పక్షపాత వైఖరి, ఇది కూడా బంధమేనండి. ఈ బంధం అవివేకం వల్ల వస్తుంది. అంటే మనకి కరెక్ట్ ఎవరైనా చెప్పమన్నప్పుడు మన వాళ్ళంటే ఒక రకంగా మాట్లాడతాం, ఎదుటి వాళ్ళంటే ఇంకొక రకంగా మాట్లాడుతున్నాం. ఎందుకు? నీ వాళ్ళనే బంధం వల్ల అక్కడ నువ్వు న్యాయం చెప్పలేవు. దాని వల్ల కూడా మనకి కర్మలు వస్తాయి ఈ పక్షపాత వైఖరి వల్ల. నువ్వు నీ వాళ్ళకి ఏ న్యాయం చెప్తావు, బయట వాళ్ళకు కూడా అదే న్యాయం చెప్పగలిగినప్పుడు నువ్వు బంధంలో ఇరుక్కోకుండా ఉంటావు. కానీ మనం మన వాళ్ళని ఒక రకంగా మాట్లాడతాం, బయట వాడైతే ఒక రకంగా మాట్లాడతాం, మనకి ఇష్టమైన వాళ్ళైతే ఒక రకంగా మాట్లాడతాం, ఇష్టం వాళ్ళు కాకపోతే ఇంకో రకంగా మాట్లాడతాం. ఇప్పుడు చూడండి, మనకి ఇష్టమైతే ఇంట్లో వాళ్ళు తింటున్నా పూజ చేస్తున్నా మెల్లిగా వాళ్లే మారతారులేండి, లేకపోతే మీ వైబ్రేషన్ వల్ల మారిపోతుందిలేండి అని చెప్తారు. ఎందుకు? అక్కడ వాళ్ళ మీద బంధం, మీకు ప్రేమ, మమకారం, ఈ బంధం వల్ల ఎన్ని రకాలు వచ్చేస్తాయి. సపోర్ట్ చేసేస్తాం, తప్పు చేసినా సపోర్ట్ చేస్తాం.